కాలంలో యూపీఐ లావాదేవీలు ఎక్కువైపోతూ ఉన్నాయి. అందరూ యూపీఐ ద్వారానే బిల్లులు కట్టేస్తున్నారు. ఈ నేపథ్యంలో National Payment Corporation of India NPCI కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి అవి అమల్లోకి రానున్నాయి. ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం యూపీఐ లావాదేవీలను పటిష్టంగా నిర్వహించేందుకు కొత్త సెక్యూరిటీ చర్యలు అయితే చేపట్టారు. యూపీఐతో లింక్ ఉన్న ఇన్యాక్టివ్ నెంబర్లను డీయాక్టివేట్ అయితే చేయనున్నారనమాట. చాన్నాళ్ల నుంచి తమ మొబైల్ నెంబర్ను యూపీఐ లావాదేవీలకు వాడని వారు తమ వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ 1వ తేదీలోగా ఈ వివరాలను తమ బ్యాంకు వద్ద అప్డేట్ చేసుకోకపోతే యూపీఐ సర్వీసులకు అంతరాయం ఏర్పడుతుంది. సెక్యూరిటీ సమస్య రాకుండా ఉండేందుకు తమ వద్ద ఉన్న ఇన్యాక్టివ్ నెంబర్లను బ్యాంకులు ఫోన్పే, గూగుల్ పే, ఇక థర్డ్ పార్టీ ఏ యాప్లు ఏవైతే యూపీఐ పేమెంట్ ప్రొవైడ్ చేసే ఉంటాయో వాటన్నింటినీ కూడా తీసివేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా కానీ యూపీఐ పేమెంట్స్ చేస్తూ ఉంటే మాత్రం ఇది ఒకసారి గమనించండి. ఇక కనీస బ్యాంక్ బ్యాలెన్స్ విషయంలోనూ కొత్త నిబంధనలు అయితే తీసుకురన్నారు. State Bank of India, Punjab National Bank, Canara Bank లాంటి బ్యాంకులు ఏప్రిల్ 1వ తేదీ నుంచి మినిమం బ్యాలెన్స్ రూల్స్ను మార్చుతున్నాయి. కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేయని కస్టమర్లకు ఫీజు అనేది కూడా జరిమానాను విధిస్తూ ఉన్నారు. ఈ కొత్త ఆదాయ పన్ను చట్టం ప్రకారం 12 లక్షల ఆదాయం వరకు పన్ను అయితే విధించబోరు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త ఆదాయ పన్ను చట్టం అనేది అమల్లోకి రానుంది. 2024 ఆగస్టులో ప్రవేశపెట్టిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమల్లోకి రానుంది. ఈ స్కీమ్తో 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు లాభం చేకూరనుంది. కొన్ని బ్యాంకులు క్రెడిట్ కార్డు రివార్డు పాయింట్ల విధానాన్ని కూడా మార్చనున్నాయన్నమాట. సో ఇది టోటల్గా ఉన్న మనకి గూగుల్ పే, ఫోన్పే వాడేవారి యొక్క బ్యాంకు స్టేట్మెంట్తో పాటు సో బ్యాంకుకు సంబంధించి మినిమం బ్యాలెన్స్పై వస్తున్న కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.